మత్తయి సువార్త 24వ అధ్యాయము 7వ వచనాన్ని గమనిద్దాం ప్రియులారా. 24 అధ్యాయము 7వ వచనం. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. 3వ వచనం నుంచి మనం ఆలోచన చేద్దాం. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకునుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గురించి వినబోవుదురు. మీరు కలవరపడకుండా చూసుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతం వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారును. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును. దేవుని వాక్యాన్ని మనము 7వ వచనాన్ని ఆలోచన చేశాము. మొదటి 3 వచనాల నుంచి మరియు 14 వచనాల వరకు మనం చూస్తూ ఉన్నాం. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవాలయపు నాశనం గురించినటువంటి క్రీస్తు దినములలో గురుతుల గురించి చెప్పబడినటువంటి విషయాలు. 27 వచనం నుంచి చూస్తే క్రీస్తు యొక్క ప్రత్యక్షత గురించి చూస్తాం. 32 నుంచి చూసినప్పుడు అంజూరపు చెట్టు చిగురించు గుర్తు గురించి చూస్తాం. 43 నుంచి చూసినప్పుడు సేవకులు మరియు చెడ్డ సేవకుల గురించి ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇందులో శ్రమలు వస్తవి అనేటటువంటి విషయాన్ని మరి క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. శ్రమలు రావు అని అనుకోవడము తప్పు అనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని దూషిస్తారు, అవమానపరిచినప్పటికీ అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుని వాక్యంలో ఉన్నటువంటి భావము, దేవుని వాక్యంలో ఉన్నటువంటి భద్రత మనం తెలుసుకున్నప్పుడు మన జీవితంలో కొత్త మాదిరికరమైనటువంటి ఆలోచన మనల్ని ఉత్తేజపరుస్తూ ఉంటాయి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనము నిన్నటి దినాన ఆదివారం రోజున ఇరుకైన మార్గం గురించి మనం తెలుసుకున్నాము. మళ్ళీ ఆ ఇరుకైనటువంటి విషయాల గురించి మరి కొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే మన జీవితానికి ఇవి అవసరమై ఉంటూ ఉన్నవి. చాలామంది మనం ఏమనుకుంటాము, అవసరమైన దాన్ని అనవసరం అనుకుంటాము, అనవసరమైన దాన్ని అవసరమని అనుకుంటాం. కడవరి దినముల సూచనలు గురించి మరి ఈ 7వ వచనము మనకు క్లుప్తంగా వివరిస్తూ ఉంది. 7వ వచనము, 8వ వచనము, అలాగనే 9వ వచనం వరకు మనం చూసినప్పుడు మరి యుద్ధము, న్యాయం తీర్చుటల గురించి, కరువు గురించి, నశింపజేయ తెగుళ్ళ గురించి, అలాగున్నే భూమి కంపించుట గురించి, తీరని పాటల గురించి, శ్రమల గురించి, దుఃఖం గురించి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ 9 వచనాల వరకు, 7 నుంచి 9 వచనాల వరకు ఇవి కడవరి దినముల సూచనల గురించి ఈ లేఖనాలు మత్తయి సువార్త 24వ అధ్యాయము 7 నుంచి 9 వచనాల వరకు మనకు క్లుప్తంగా తెలియపరచబడుతూ ఉన్నది. కాబట్టి ఈ లేఖనాన్ని మనము మళ్ళీ మళ్ళీ చదువుకోవడం వల్ల అనేక విషయాలు, ఈ లోకంలో జరుగుతున్నటువంటి విషయాలు మనకు క్లుప్తంగా అర్థమవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనకు అర్థంగా అయినప్పటికీ మళ్ళీ చదవాలి. కొన్నిసార్లు చదువుతూ ఉంటాము, అనేక రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ పెన్ను నోట్బుక్ పెట్టుకొని రాసుకొని దేవుని చిత్తమేందో ప్రార్థనపూర్వకంగా సిద్ధపడము చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. అలాగనే మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. మార్కు సువార్త 13:8. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును, ఇవే వేదనలకు ప్రారంభం. 3వ వచనం నుంచి ఆలోచన చేద్దాం ప్రియులారా. ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అనువారు ఆయనను చూచి, ఇవి ఎప్పుడు జరుగును? ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గుర్తు కలుగును? అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడగగా, యేసు వారితో ఇట్లు చెప్పసాగాను, ఎవడునూ మిమ్మను మోసపుచ్చకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు. మీరు యుద్ధములను గురించి యుద్ధ సమాచారం గురించి వినున్నప్పుడు కలవరపడకుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతం వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును. ఇవే వేదనలకు ప్రారంభము. మనము మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనం చదువుకున్నాము. ఇదే విషయాన్ని అక్కడ రాయబడి ఉంటున్నది. మార్కు సువార్త 13వ అధ్యాయము 8వ వచనం చూశాము. 3వ వచనం నుంచి 8వ వచనం వరకు చూసినప్పుడు అక్కడ ఏవైతే మాటలు రాయబడి ఉన్నావో ఇక్కడ అవే మాటలు రాయబడి ఉన్నాయి. మీరు కలవరపడొద్దండి, అక్కడక్కడ మీకు వినిపిస్తాయి, భూకంపాలు కలుగుతాయి, శోధనలు కలుగుతాయి, అక్కడక్కడ యుద్ధములు జరుగుతాయి, కానీ మీరు కలవరపడకండి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తున్న మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ 13వ అధ్యాయంలో ఉన్నటువంటి భావముని మనం ఆలోచన చేస్తే దేవాలయము నాశనం గురించి క్రీస్తు ప్రవచనం 8 వచనాల వరకు, 9 నుంచి శ్రమలను గురించి హెచ్చరికలు, 24 నుంచి మనుష్య కుమారుని రెండవ రాకడ గురించి రాయబడి ఉంది. ఈ మూడు విషయాలు మార్కు సువార్త 13వ అధ్యాయంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి అనేక విషయాలను మనం ఆలోచన చేస్తే, శ్రమలు మన జీవితంలో పాలి భాగస్తులుగా ఉంటూ ఉన్నవి. శ్రమలు మన జీవితానికి అవి తప్పకుండా వస్తూ ఉంటాయి. అవి దేవుని పట్ల ఉన్నటువంటి విధేయతను బట్టి, దేవుని యందు ఉన్నటువంటి భక్తిని బట్టి, దేవునిలో ఉన్నటువంటి సంతోషాన్ని బట్టి అనేకమైనటువంటి సందర్భాలు మన జీవితంలో వస్తూ ఉంటాయి.
కాబట్టి ఈ విషయాలను మనము మన జీవితంలో మరి అనేకమైనటువంటి సందర్భాలు జరిగినప్పుడు మన హృదయాన్ని కలవరపడనీయకుడి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఎప్పుడైతే మన హృదయాన్ని కలవరపరిస్తే అది మనకు వేదన కలుగుతుంది, దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. కాబట్టి మీ హృదయాలను కలవరపడనీయకుడి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. లూకా సువార్త 7వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. మొదటి నుంచి ఆలోచన చేద్దాం. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కాపెర్నహూములోనికి వచ్చెను. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావసిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గురించి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలకు ఆయన యొద్దకు పంపాను. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గర వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు. అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. మాట మాత్రం సెలవిమ్ము అని కోరుకుంటూ ఉన్నాడు. మాట మాత్రం సెలవిమ్ము అంటే ఇక్కడ శతాధిపతి గురించి చాలా విషయాలను గుర్తు చేస్తూ ఉన్నది. ఏమిటి అని అంటే చాలా అతని మంచివాడు అనేటటువంటి విషయాన్ని, అలాగనే ఇక్కడ మందిరాన్ని కట్టించినాడు అనేటటువంటి విషయాన్ని 5వ వచనము, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. ఆ యూదులు ఆ దాసుని గురించి, ఆ శతాధిపతి గురించి మిక్కిలి ప్రభు దగ్గర మరి బ్రతిమాలు కొనుచున్నారు. ఆ శతాధిపతి అంటున్నాడు ఏమని అని అంటే, మీరు నా యొద్దకు వచ్చుటకు నేను పాత్రుడను కాను, నేను మీ యొద్దకు వచ్చుటకు కూడా నేను పాత్రుడను యోగ్యుడను కాను అంటున్నాడు. శతాధిపతి ఆ మాట మాట్లాడుతున్నాడు. మాట మాత్రము సెలవిమ్మంటున్నాడు. ఎంత విశ్వాసం కలిగినటువంటి ఆలోచన దేవుని యొక్క చిత్తాన్ని ఇక్కడ మనం గ్రహిస్తూ ఉంటున్నాం. విశ్వాసము అనేటటువంటిది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. ఆ యొక్క నిరీక్షణ యేసు దగ్గర మరి స్వస్థత కోరినటువంటి శతాధిపతికి ఉన్నది. యేసు ప్రభు ద్వారా ఆ కార్యం సాధ్యమవుతుందని చెప్పి నిశ్చయంగా నమ్ముతూ ఉంటున్నాడు. మరి అపొస్తల కార్యము 35వ అధ్యాయము. మరి శతాధిపతి తన కార్యాన్ని దేవుని ప్రభు అయిన యేసు ప్రభువును విశ్వసించినట్టుగా ఆ కార్యము జరిగి ఉన్నదనేటటువంటిది నిశ్చయంగా మనం తెలుసుకొనుచున్నాము. ఈ 7వ అధ్యాయంలో ఉన్నటువంటి భావాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకొని ముందుకు కొనసాగుదాం. శతాధిపతి దాసుని యేసు స్వస్థపరచుట గురించి మరి 10వ వచనం వరకు ఉన్నది. మరి 11 నుంచి నాయినను ఊరి విధవరాలు కుమారుని మరణము నుండి లేపుట గురించి ఉన్నది. 24వ వచనం నుంచి బాప్తిసమిచ్చు యోహాను గురించి యేసు యొక్క సాక్ష్యం గురించి అక్కడ చెప్పబడి ఉంటున్నది. ఈ శతాధిపతి దాసుని యేసు స్వస్థపరచుట మరి ఎంత చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. మరి 9, 10వ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. 9 మరియు 10వ వచనాన్ని ఆలోచన చేద్దాం. యేసు ఈ మాటలు విని అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి ఇశ్రాయేలీలలో నైనను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని మీతో చెప్పుచున్నానెను. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై ఉండుట కనుగొనిరి. ఎందుకు ఆ శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసము చాలా ప్రాముఖ్యమై ఉన్నదని యేసు ప్రభు వారు ఇశ్రాయేలీల కూడా ఇటువంటి విశ్వాసం నేను చూడలేదు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు అపొస్తల కార్యం 10వ అధ్యాయము 35వ వచనం దగ్గరికి వెళ్దాం ప్రియులారా. అపొస్తల కార్యం 10వ అధ్యాయము 35వ వచనం దగ్గరికి మనం వెళ్దాం. ఇక్కడ ప్రతి జనంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. ప్రతి జనంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. 36 యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు. మరి 31వ వచనం చూసినప్పుడు, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నాయి గనక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురు అను మారు పేరు గల సీమోను పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న చర్మకారుడై సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లా నేను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడు, ఆయన పక్షపాతి కాడు అనేటటువంటిది సీమోను పేతురు ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. పేతురు అనబడేటటువంటి సీమోను, సీమోను అనబడేటటువంటి పేతురు, రెండు పేర్లు కలిగినటువంటి వ్యక్తి, మారు పేరు కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ ఒక విషయాన్ని మనం క్లుప్తంగా మనం ఆలోచన చేయవచ్చు. ఎందుకు ఆలోచన చేయాలి అని అంటే, కొర్నేలు భక్తిపరుడు, ధర్మకార్యాలను చేయగలిగినటువంటి కుటుంబంలో ఈ కొర్నేలు కుటుంబాన్ని మనం చూస్తాము. కొర్నేలు పేతురును పిలిపించుకొని వచ్చుట గురించి మనుషులను పంపాను. అలాగనే 44 నుంచి మనం చూసినప్పుడు, నిన్న విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగుట గురించి, 48 వారికి బాప్తిసం ఇచ్చుచున్నాడు, బాప్తిసం గురించి రాయబడి ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా ఇందులో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మరి కొర్నేలు గారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, వెంటనే నిన్ను పిలిపించి తిని, నీ వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరం దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లా అనెను. దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అనేక సందర్భాలు ఇప్పుడు లోకానుసారంగా ఉన్నప్పటికీ కొర్నేలు గారు పలికినటువంటి మాట మనం పలకడానికి చాలా చోట్ల మనం చూడలేకపోతున్నాం. కొద్దిమంది ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, దేవుని మాటలకు ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళు ఉన్నారు. దేవుని యొక్క చిత్తము ఏమైతే మా కుటుంబంతో మాట్లాడుతుందో, ఈరోజు మా కుటుంబం కొరకు వాక్యం మాట్లాడుతుందో, దేవుని దాసుని ద్వారా ఏదైతే మాటలు వినాలనో అని చెప్పి వినగలిగినటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. అలాగనే ఆ ప్రోగ్రాముకు సంబంధించినటువంటి దాంట్లో లీనమైపోయేవారు ఉన్నారు. అయితే ఒక ప్లాన్ ప్రకారంగా, ప్రణాళిక ప్రకారంగా మనం పని చేసుకోలేకపోవడం వల్ల అనుకున్న సమయానికి కార్యం జరగదు. ఆ కార్యాన్ని జరగకపోవడం వల్ల ఆ భోజన సమయం మనం చెప్పి ఉంటాము, దూరం నుంచి వచ్చి ఉంటారు, తిరిగి మళ్ళీ వారు వెళ్ళాల్సినటువంటి టైం ఉంటుంది. కాబట్టి అక్కడ మనము మిస్గైడ్ అయిపోతున్నాము. వాక్యానికి ప్రాధాన్యము మనం ఇవ్వలేకపోతూ ఉన్నాము. అందుకనే ఇక్కడ ఆ ప్రభావం లేకుండగా కొర్నేలు గారు ప్రభువు మీకు సెలవిచ్చిన మాటల్ని మేము వినడానికి ఉన్నామని చెప్పి మీరు చెప్పండి అని చెప్పి అవకాశాన్ని పిలిపించి, అవకాశాన్ని కల్పించి దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. కొర్నేలు లాంటి మంచి గుణాన్ని మనమందరం కలిగి ఉండాలి ప్రియులారా. కొర్నేలుకు కలిగినటువంటి మంచి స్వభావాన్ని మనమందరం కలిగి ఉండడము చాలా ప్రాముఖ్యము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 10వ అధ్యాయము 19వ వచనం. మరియు నేను చెప్పునదేమనగా ఇశ్రాయేలునకు తెలియకుండెనా జనము కాని వారి వలన మీకు రోషము పుట్టించెదను, అవివేకమైన జనం వలన మీకు ఆగ్రహము కలగజేతును అని మొదట మోషే చెప్పుచున్నాడు. 21 వరకు చదువుకున్నాడు. మరియు యెషయా తెగించి నన్ను వెదగని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచి తిని అని చెప్పుచున్నాడు. ఇక్కడ ఈ లేఖనమందు మనం ఆలోచన చేసినప్పుడు మరి యూదులు అసూయ గురించి మనకు తెలియపరచబడుతున్నది, అన్యజనులు మారు మనసు గురించి తెలియపరచబడుతున్నది, క్రీస్తు రాజ్య సరిహద్దు విస్తరణ గురించి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నది, అధికార దుష్ప్రయోగం గురించి తెలియపరచబడుతుంది, దేవుని కొన్ని నెపముల గురించి తెలియపరచబడుతున్నది, హృదయ కాఠిన్యం గురించి చెప్పబడుతున్నది, మొరటుతనము గురించి చెప్పబడుతున్నది, ఆహ్వానము నిరాకరించే మనుషుల గురించి చెప్పబడుతున్నది. ఈ విషయాలను మనము అపొస్తల కార్యము 10వ అధ్యాయము 45-46లో, అలాగున్నే మార్కు సువార్త 4వ అధ్యాయం 31-32లో, అలాగున్నే మత్తయి సువార్త 23:37 వచనంలో మనము ఈ విషయాలను మనం చూడగలుగుతాం. ఎందుకు ఈ మాటల్ని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం? మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారిగా ఉంటున్నాం. దేవుని మాటలు వినడానికి ఆశ కలిగినటువంటి ప్రాణము మనకు ఉంటున్నది. అలా ఉన్నప్పుడు దేవుని యొక్క గొప్ప కార్యాలను, దేవుని చిత్తాన్ని మనం జరిగిస్తూ ముందుకు వెళ్ళాల్సిన వారిగా ఉంటూ ఉన్నాం.
అందుకనే మన జీవితంలో దేవుని యొక్క ప్రణాళికను ఎప్పుడు మనం విడిచిపెట్టొద్దు. దేవుని యొక్క ఎప్పుడు ఆయన ప్రణాళికలో మనం లేకపోతే అది మనకు సమస్యగా మారుతుంది. మనము దేవుని ఆధీనంలో మనం ఉండాలి, దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి. అందుకనే ఫిలిప్పీ పత్రికలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము కొన్ని వచనాల్ని మనం చూద్దాం. 2 కొన్ని వచనాల్ని చూద్దాం. 15వ వచనాన్ని చూద్దాము. 14, 15 కలుసుకొని ఉన్నాయి. 12 నుంచి చూద్దాం ప్రియులారా. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. చాలా వరకు సనుగులను సంశయములు మనం కలిగి ఉంటాం. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడు. కార్యములను చేయుడి అని అంటే దేవుని మాటల్ని, దేవుని చిత్తాన్ని మనం జరిగిస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే కానీ సంశయములు సనుగులు మన దగ్గర ఉంచుకోవద్దు. అది ఏదైనప్పటికీ ఏమైనప్పటికీ. ఈరోజు దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తము ప్రకటిస్తూ ఉన్నాను. మీ ముందు ఇది వాక్యం బోధించి అప్లోడ్ చేయాలని ఆశ కలిగి ఉంటున్నాను. ఈ సమయము వృధా చేసుకోకూడదు అనేటటువంటి ఉద్దేశం. మరి ఒకవేళ రేపటి దినం నాది కాకపోవచ్చు. ఈ దినము దేవుడు నాకు అవకాశం ఇచ్చిండు, నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. దేవుని చిత్తంలో నేను ముందుకు కొనసాగుతూ ఉంటున్నాను. ఇదే సమయాన్ని అనేక సార్లు అనేక దగ్గర వ్యర్థంగా నా సమయాన్ని వెలగొట్టి ఉన్నాను. మరి ఇప్పుడైతే వ్యర్థంగా నా సమయాన్ని వృధా చేసుకోవాలనేటటువంటి ఉద్దేశము లేదు. ఎక్కడైనా కూర్చోవాలి అని అనుకుంటే కొద్దిసేపు దేవుని దగ్గర కూర్చొని దేవుని మాటలు బోధించడానికి సరైనటువంటి స్థలాన్ని ఎంపిక చేసుకొని నేను దేవుని మాటల్ని ప్రకటించడానికి కూర్చుంటాను. అప్పుడు మనసు అనేటటువంటిది నెమ్మదిగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొన్ని రోజులు దేవుని వాక్యాన్ని మీ ముందు ప్రకటించలేకపోయాను. కారణము, నెల్లికొండలో ఒక బర్త్డేలో వాక్యం చెప్పాను. నాని అనేటటువంటి అబ్బాయి బర్త్డేలో వాక్యాన్ని బోధించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అలాగనే హైదరాబాద్ నగరంలో మా చిన్నాన్నగారి కుటుంబంలో మరి టవల్ వేసేటటువంటి విషయంలో పాపకు బాబు దగ్గర ఆదికాండం 24వ అధ్యాయాన్ని ఆధారం చేసుకొని బోధించడానికి దేవుడు అవకాశం కల్పించాడు. అలాగనే మరి అమరచింతలో జరిగినటువంటి బర్త్డే కార్యక్రమంలో పాల్గొనడానికి, అలాగనే మరి దేవుని ప్రణాళిక చొప్పున మరి ప్రార్థన కూడికల్లా అక్కడక్కడ పాల్గొంటూ దేవుని మాటల్ని బోధిస్తూ అమరచింతలో జరిగినటువంటి బర్త్డే రెండు కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ మధ్యకాలంలో నాకు మీ మధ్యలో వాక్యం బోధించడానికి గ్యాప్ వచ్చి ఉంటున్నది. మళ్ళీ.